చాలా దూర ప్రాంతాల దగ్గర నుంచి మరి సాయితీ పాలు కోసం వచ్చినటువంటి మేధావులకి ప్రజా సంఘాలకి కళాకారులకి జర్నలిస్టులకి ఉద్యమకారులకి కుల మతాలకు అతీతంగా విచ్చేసిన అందరికీ కూడా హృదయపూర్వకంగా ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను మరి బ్రోకర్ జర్నలిస్టులు ఉంటేనేమో బ్రోకర్లను తిట్టేది మనమే నిజాయితీగా జర్నలిస్టులు ప్రభుత్వంతో పోరాడితే కష్టపడుతుంటే అండగా నిలవలసినటువంటి వ్యక్తులను కూడా మనమైన విషయాన్ని తెలుసుకోవాలి మరి నేను ఆయనతో ఉన్నటువంటి అనుబంధాన్ని గత రెండు దశాబ్దాల కాలం నుంచి చూస్తా ఉన్నా ఆయన తెలంగాణ పోరాటంలో చాలా చాకచక్యంగా పాల్గొనడంతో పాటు ఇక్కడ ఉమ్మడి ప్రభుత్వం ఉన్నప్పుడు ఉపాధి లేక లక్షలాది కోట్లాది మంది ఈ దేశాన్ని దాటి వేరే దేశానికి ఉపాధికి వెళ్లి అక్కడ సరైనటువంటి వసతులు లేక ఆత్మహత్యలు చేసుకుంటూ లాగా బ్రతుకుతున్న వాళ్ళకి తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పేద ప్రజలకి ఆ గల్పు ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య రాయభారం చేసినటువంటి వ్యక్తి ఎంతో మందికి మరి తిరిగి సొంత దేశాన్ని చేరుకోవడానికి కనీసం శవాలు కూడా వారేటువంటి పరిస్థితిలో మరి ముందుండి పోరాటం చేసినటువంటి వ్యక్తి నేనైనా ఒక కులానికో ఒక ప్రాంతానికో ఒక పార్టీకో ఒక వర్గానికో అంకితం చేయడం మరి నేను భారత రాజ్యాంగం గురించి ఎప్పుడు విప్లవంగా మాట్లాడేటువంటి నేను కేకే మహేందర్ రెడ్డి గారికి ఈ విషయం తెలియకుండా ఉండదు ఎందుకంటే మీరు అర్థండి కాబట్టి ఆర్టికల్ నైన్టీన్ భారత రాజ్యాంగంలో ఇచ్చినటువంటి పాద ప్రకటన స్వేచ్ఛ మాట్లాడేటువంటి హక్కుని మరి మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖర రావు గారు ఒకవేళ ఆర్టికల్ నైన్టీన్ స్వేచ్ఛను మీకు ఇవ్వకపోతే పేగులు తీసి మెడలేసుకుంటా పుట్టిపు లెక్క నూరుకుంటా చర్యలు లెక్క నమ్మేస్తా అని చెప్పి మాట్లాడే హక్కు మీకు లేదు కాదు ప్రజలను రెచ్చగొట్టే హక్కు మీకు లేదు కాదు అనేటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం రేపు జరగబోయేటువంటి ఉపద్రవం ఏదైతే ఉందో రావడం రావడమే హైదరాబో ప్రజల్లో నుంచి మీరు పడినటువంటి నమ్మకాన్ని కోల్పోయి మరి హింసాత్మకమైనటువంటి ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి వీరు ఎందుకంటే ధైర్యంగా మాట్లాడేటువంటి శక్తి నాకుంది ఈన తర్వాత మీరు ఏ శిక్షణ పెట్టినా నేను భయపడలేదు గత పద్దెనిమిది సంవత్సరాలుగా మరి ఎవరికి అన్యాయం జరిగినా తెలంగాణ రాష్ట్రంలో అంతకుముందు ఉన్నటువంటి రాష్ట్రంలో కూడా అన్యాయాలకి ఎప్పుడు కూడా మాట్లాడుతున్నటువంటి వ్యక్తిగా ప్రజలకు సుశీలతగా ఇది అర్థం చేపించాల్సిన బాధ్యత నాది కాబట్టి నేను మాట్లాడుతూ కలెక్టర్ గారు సందీప్ కుమార్ ఝూ గారు ఎందుకంటే మీరు చూలాగానే ప్రవర్తిస్తున్నారు దయచేసి ప్లీస్ యూ రిమెంబర్ వాట్ ఈస్ యువర్ పొజిషన్ యొక్క ఆఫీసర్ క్లాస్ వన్ ఆఫీసర్ మీరు మరి ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి వ్యక్తి ఎట్లా ఆడిస్తే ఆడుతున్నారు మరి ఒకసారి మీరు ఎందుకు కలుపుతున్నారో కలెక్టర్ ఒక ఐఏఎస్ అయ్యారో నాకు అర్థం కావచ్చు మీరే ఒకసారి ఆలోచించుకో ఒక జర్నలిస్ట్ ఏ ప్రభుత్వం అయినా టిఆర్ఎస్ పక్షపాత అయినప్పటికీ కూడా నా కళ్ళతో నేను చూశాను టిఆర్ఎస్ గవర్నమెంట్ కూడా చాలా హెచ్చరికలు చేసింది ఇప్పుడు ప్రతి మనిషికి నాకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే కొన్ని మందికి మహాత్మా పూరి అంటే అట్లా కేసీఆర్ గారు అంటే ఉన్న వాళ్ళు ఉంటారు ఇంకా రకరకాల ప్రదర్శిస్తూ ఉన్న వాళ్ళు ఉంటారు ఆయన కేటీఆర్ గారికి సన్నిహితులు అయినప్పటికీ కూడా ఆ ప్రభుత్వం వల్ల జరుగుతున్న పొరపాటును కూడా హెచ్చరించాడు అంటే చాలా వృత్తి ఏదైతుందో అది హండ్రెడ్ పర్సెంట్ నిర్వర్తించాలనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా మరి ఇలాంటి కక్షపూరితమైనటువంటి వ్యవహారాలతో మీరు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేపు ఈ తెలంగాణలో మీ కాంగ్రెస్ పార్టీ నిలువున కూలిపోవడానికి నిలువున కాలిపోవడానికి కేకే మహేందర్ రెడ్డి గారే కారణమైనటువంటి విషయాన్ని రాసి పెట్టుకొని గుర్తుపెట్టుకోండి నేను చెప్తా ఉన్నా ఎంత పెద్ద చట్టమైన అడవినైనా సరే ఒకటే ఒక పుల్ల నిప్పు పెడితే మొత్తం కాలి పుల్ల అవుతుంది ఆ పుల్ల ఎవరో కాదు మా కాక పాలు కాయపడిన విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఆయనకు మా శక్తిని దార తెలంగాణ ప్రజలందరికీ అండగా నిలబడతాం మరి మీరు కక్షపూర్తంగా మీకు దమ్ము గట్టి పోరాడి ఆయన ఏం పోరాడాలి ఎందుకంటే మళ్ళీ ఏం చేయలేక ఆయనకు అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తిగా మీరు దాడి చేయడము మీరు చూగారు మీరు ఎండుకోరు జాతకాలు పిలిచిపోయినప్పుడు బలండిపోతే తప్పుడు ఎడదో దయచేసి రేవంత్ రెడ్డి గారు ఇది ఉద్యమకారులని అచివేయడం కళాకారులను అంచువేయడం జర్మలిస్టు అంచివేయడం పావు ప్రకటన స్వేచ్ఛని అచివేయడం నా కళ్ళకైతే నిజంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కనబడుతున్నటువంటి విషయాన్ని నేను సుస్పష్టంగా చెప్తా ఉన్నా ఈ కక్షపూరితమైనటువంటి వ్యవహారాలు మంచిది కావు మీరు కూడా కేసీఆర్ గారు కక్ష పూరితంగా ఆలోచించట్టు అందరికీ కూడా ఇవ్వాలి కాబట్టి మీరు ఎన్ని మాట్లాడినా ఏం చేసినా ప్రజల్ని గుడి పట్టించినా ఈ రోజు మీరు ప్రభుత్వంలోకి వచ్చారు వీలైతే ఆయన కంటే ఎక్కువగా మంచిది చేసి ప్రభుత్వం నుంచి పథకాలు ప్రవేశపెట్టి ప్రజల నుంచి మంచి ఆలోచనని మీరు నింపుకోండి తప్ప ఇట్లా జర్నలిస్టుల మీద కళాకారుల మీద నేను ఈయన మీద వన్ సిక్స్టీ త్రీ పెట్టిన తర్వాత వన్ సిక్స్టీ త్రీ అమెండ్మెంట్ అయితే ఎంత నవ్వొచ్చుంది నాకంటే పాకిస్తాన్ నుంచి మన దేశంలోకి చొరబడి రైల్వే స్టేషన్ లో ఎవ్వరు పెడితే వాళ్ళని చేసిన కసం మీరు ఎవరు పెట్టలేదు నేను ఎవరు కాలుతున్నా కెకే మహేందర్ రెడ్డి గారు కాదు లేకపోతే సందీప్ కుమార్ జూ గారు మిమ్మల్ని కాలుస్తుందా ఆయన బాధ్యత అండి ఈ రెండు రెస్పాన్సిబిలిటీ చెప్పి లేదు కదా ఆయన భావ ప్రకాశం చేసిన మీరు ఎట్లా హరిస్తారు నాకు అర్థం కాదు పాలు పితుర్తున్నాయి నాకు ఇప్పుడు అర్థం కాని విషయం ఏంటంటే కొద్ది చెప్పింది ఇందులో మాట్లాడతారు ఇది పోవాలి రాహుల్ గాంధీజీ यहाँ पे तुम्हारा कांग्रेस पार्टी का सीएम है या योगी आदित्यनाथ है मुझे समझ में नहीं आ रहा इस बात की उन्हें बुल्डोजर की सरकार चला रहा है इन्हें म्यूनसिपाली वालों को घर पे बैठ के घर को तोड़ने का काम कर रहा है तुम अपने हाथ में इंडियन कॉन्स्टिट्यूशन को पकड़ के माइनॉरिटी लोगों को बुल्डू बना रहे हो तुम ओर से बीजेपी गवर्नमेंट देन वट इज योर यूंग तुम्हारा लोग भी बुलडोजर के काम कर रहे हैं तुम सोचो तुम रेवंत रेड्डी को लगाया क्या अगर चुनाव में तो योगी आदित्यनाथ इस बात सोच तो करो और सीएम मेरा तो कांग्रेस पार्टी की वो ही सकता वो अंतर्गत बीजेपी है मैं, मेरा बेशक खुला हाथ से उन्हें जो भी काम कर रहा है स्वेच्छ हे कार्यक्रम पत्थर ब्रिटिश गवर्नमेंट పద్దెనిమిది వందల ఎనభై మూడులో లో గవర్నమెంట్ ఈ స్వాతంత్ర పోరాటంలో పాల్గొంటున్న వాళ్ళని స్వరాజ్యం జన్మహత్వంతో వాళ్ళని వాళ్ళ గొంతులు నొక్క స్పెషల్ అమాయింట్మెంట్ ఏదైతే తీసుకురాల్సిందో మీరు బ్రిటిష్ కాంగ్రెస్ ఇండియన్ కాంగ్రెస్ అనేది ఆలోచించుకోవాలా మరి ఈ రోజు ఇన్ని సంవత్సరాలలో ఎక్కడ లేనిటువంటి చట్టం నిజాన్ని నిర్భయంగా మాట్లాడుతున్నటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో తెలంగాణ రాష్ట్రం ఒకటైతే ఇన్ని జిల్లాలలో ఒక సిరిసిల్లా జిల్లాలో మారుమూలలో ఉన్నటువంటి ఒక పట్టణంలో ఉన్నటువంటి విలేకరు మీద నిర్దాక్షిణ్యంగా మనుషులు పిట్టల్లాగా చేసిన కసబ్ మీద కూడా పెట్టాలని ఒక దుర్మార్గమైన చట్టాన్ని పెడుతున్నట్టే మరి పాకిస్తాన్ రూల్ చేస్తున్నా ఇండియా రూల్ చేస్తున్నటువంటి విషయాన్ని కూడా ఒకసారి మిమ్మల్ని మీరే పరీక్షించుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా ఇది మంచి పద్ధతి కాదు తెలంగాణ గడ్డకున్నటువంటి పౌరుషం ప్రశ్నించాలి తెలంగాణ గడ్డ పౌరుషం నిలదీయడం సోనియా గాంధీ గాంధీస్తాం గవర్నమెంట్ కళాకారులు పాటలు రాసి ఈ గవర్నమెంట్ లో అవకతవ జరిగిన కళాకారులు పాటలు రాస్తారు పాడతారు కానీ ఇలాంటి చట్టాలు పెట్టడం అయితే మంచిది కాదు మీరు ముందే నేను మీ గురించి తెలుసుకున్నాను ఐఏఎస్ ఆఫీసర్ సందీప్ కుమార్ జూ గారు మరి ఐ విల్ షో మీరు అప్పుడప్పుడు ప్రకటన చేస్తారట దయచేసి తెలంగాణ కళాకారులు హూయాన్ని తీసుకురాకండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా సంపూర్ణంగా మరొకసారి బాలు గారి ఇది నిర్దాక్ష్యమైన చర్య ఆయన సతీమణి ఈయన భారత పౌరుడిగా ప్రతిష్టాత్మకమైనటువంటి నాలుగు పిల్లర్లలో ఒక పిల్లర్ అయినటువంటి మీడియాని ఆయన గొంతుని నొక్కుపోకుండా ఎంతో మంది ధీర జన్లకి ఆయన గొంతులు మద్దతుగా ప్రకటిస్తూ ముందుకుపోతున్న సమయంలో ఆయన భార్య ఎవరైతే ఉన్నారో ఒక గవర్నమెంట్ ఉద్యోగాన్ని కష్టపడి చదువుకుని ఉద్యోగాన్ని సంపాదించుకొని తన కుటుంబాన్ని పోధించుకొని సక్రమంగా చావుకున్న సంసారంలో మీరు ఏం పెట్టిన కొరగా గుర్తు పెట్టుకొని ఒక ఆడకుని ఎప్పుడు కూడా మంచిది కాదని విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా ఆమె కన్నీళ్లు పెట్టుకోవడానికి కారణమే ఈ రోజు అందుకే చెప్పిన సిరిసిల్ల అనేది రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ సిరిసిల్లగా మారబోతుంది ఈ విషయాన్ని లాసి పెట్టుకోండి నేను చెప్తా ఉన్నా మీ అడవిని మీ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నిలువున కాల్చబోయేది బాలు కాయతి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ మరి నాకుడు సహోదరుడు మా మిడ్డపల్లి సురేందర్ గారు ప్రకటించినట్టు మేమందరం కూడా ఏదో ఊరికే వేరే వేరే సంఘాలలో నుంచి వచ్చినటువంటి వాళ్ళం కాదు మా తెలంగాణ ప్రజా వేదిక నుంచి బాలు కాయతి గారితో మొదలైన ఈ ఉద్యమం తెలంగాణలో ఉన్నటువంటి ఏ వ్యక్తికి అన్యాయం జరిగినా మేమందరం కూడా ఇండివిజువల్ గా ఒక్కొక్క శక్తిగా ఉన్నటువంటి మేము ఈ రోజు ఆ ప్రజల కోసం తెలంగాణ ఒక వేదికగా మారి మా శక్తిని అంతా కూడా మూటగట్టి ఒక వ్యక్తి పాట పాడేవాడు ఒక వ్యక్తి ప్రశ్నించేవాడు ఒక మాట ఒక వ్యక్తి పాట మాట్లాడేవాడు రాసేవాడు మేము అందరం ఏకమైతే ఆ రోజు తెలంగాణను సాధించుకోవడంలో ఎట్లాగైతే మనం అందరం ఉమ్మడి శక్తిగా కలిసి పనిచేశామో ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అరాచకాలను తిప్పికొట్టడం కోసం తెలంగాణ రాష్ట్ర వేదిక ఆధ్వర్యంలో మనం అందరం కూడా ఏకం కావాలని పిలుపునిస్తూ మరి రాబోయే నెల రోజులలో కార్యాచరణ ప్రకటించినటువంటి ప్రకటించబోతున్నటువంటి దాంట్లో నేను కూడా భాగస్వామి నేను మనస్ఫూర్తిగా అభినందనలు మా టీమ్ కి తెలియజేస్తూ తాలూకా ఆయుధ గారికి మేమందరం కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం ఈయన మళ్ళీ చెప్తా ఉన్న కులానికి మతానికి ప్రాంతానికి అతీతమైనటువంటి వ్యక్తి ఇందాక హైకోర్టు అడ్వకేట్ అను గారు మాట్లాడుతూ చెప్తే ఆదిలాబాద్ లో ఉన్నటువంటి నేను ఇక్కడ దాకా రావడానికి కారణం ఏంటంటే న్యాయాన్ని బతికించడం కోసమైన విషయాన్ని మనం అందరం కూడా ఇక్కడ దాకా వచ్చి ఆయనకు మద్దతుగా ఉన్నామనే విషయాన్ని మళ్ళీ మళ్ళీ తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరగబోతున్నాయి ఇట్ ఇస్ వెరీ సెండ్ బాబు మీకు గానీ ఇంకో విషయాన్ని నేను ఖచ్చితంగా చెప్పాల్సింది మన మరి నా జాతి బిడ్డలు దయచేసి ఎవరేమనుకోదు అంటే ఇక్కడ జరిగినటువంటి దాన్ని చెప్తా ఉన్నా మనం బలహీనలం అనే విషయం రాష్ట్రం ముందర ఆల్రెడీ ప్రకటించబడ్డది మళ్ళీ మళ్ళీ మనం రాష్ట్రంలోనే కాదు జిల్లాలలో మండలంలో కూడా బలహీనలం అని చెప్పి స్వచ్ఛింది చేర్చుకోకండి అని చెప్తా ఉన్నా స్వచితి పేర్చుకున్న వాళ్ళందరికీ కూడా హిందూ హృదయంతో శ్రద్దాంజలి ప్రకటిస్తా ఉన్న ఒక కులాన్ని మతాన్ని ప్రాంతాన్ని కాదని విశ్వం దాకా ప్రయాణం చేసినటువంటి ఒక వ్యక్తిని ఎరగనిద్దాం మన మనలో పుట్టిన ఒక బిడ్డని మనకు వీలైతే చేతులిచ్చి పైకి సాగనంపుదాం ముందు ముందుకు సాగనంపుదాం తప్ప కిందికి రాగే ప్రయత్నం చేయొద్దు తక్కినటువంటి కూడులు పుక్క మళ్ళీ ఎప్పుడు ముందనే విషయాన్ని తెలియజేస్తూ ఇంత ఘాటుగా నేను మాత్రమే మాట్లాడతాను నేను మాత్రమే మాట్లాడుతాలో చెప్తా ఉన్నా మీ అందరికీ ఉదయపూర్వకంగా సిద్ధాంతన్ని ఎక్కడికి చేరాలో ఎవరికి చేరాలో వాళ్ళకు చేరుతుంది థ్యాంక్ యూ వెరీ మచ్ మీ అందరికి మరొకసారి ఉదయపూర్ మనలో మానసిక బలహీనత ఎక్కువ ఉంటుందంటే మనలో ఒక ఎదురుగా ఉంటే మనలో చేతులు బట్టి కింది పూర్తం ఆ మానసిక బలహీనతను ఒక పల్లెవి చేర మనసా ఏముండదు మన ఎదురు మన పిల్లలు ఇల్లు కల్సి నోటి అందరూ సమానంగా ఉండాలి కదా మనసా పుతీక రగనా మనసా మనసారీ పుగా మనసార మనసా కన్నీ గన్నా మనసా మనసా కన్నీ గనా మనసా మనసా

सुस्ती के प्रति नहीं मनुषीलो नहीं अनुदार मनुष्यो नहीं अनुमा चल गिना सुस्ती के प्रति सुस्ती नहीं होगा गिना मनुष्यो नहीं अनुभलो वाचल सुन मैं stave hi mapo hi manatena mana paralu chave ko bolichira gaokka dinanta padanna ko hi bakotave ko anatha mena diga na manasa manasara kandita ninna vasana manasa ninginoni chinukipinta i'm gonna

मतलब हमेशा मतलब जोगन ने मतलब बड़ा कर दिया जैसे तुम्हारे मम्मी को ना एक दिन साले मासूम जब बोलते हो उनका हम मतलब बालू का ही धिकार किए उनका हम मतलब बालू का ही धिकार